భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదలకు కొదువలేదురా, బంగారు పంటల భూములున్నయి, చావులేని మరి జీవనదులురా, చావులేని మరి జీవనదులురా, అంగట్ అంగట్లో నా అన్ని ఉన్నాయి, అల్లుడు నోట్ల శని ఉన్నట్లు, బలె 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 హా. సకల సంపదలు గల దేశంలో దరిద్రం ఎట్లుందో నాయనా అని ఒక పాట. భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదలకు కొదువలేదురా, బంగారు పంటల భూములున్నాయి, చావులేని మరి జీవనదులురా, అంగట్లోనా అన్ని ఉన్నాయి, అల్లున్నోట్ల శని ఉన్నట్లు, సకల సంపదలు గల్ల దేశంలో దరిద్రం ఎట్లుందో నాయన. ఎవరి శని? ఒక పక్కన ప్రాణహిత, మరో పక్కన పెద్దవాగు, అన్ని సంపదలు ఉన్నాయి, మంచి భూములు ఉన్నాయి, పచ్చని అడవులు ఉన్నాయి, ఎంత తవ్వినా తీరని గనులలో మరి ఖనిజాలు ఉన్నాయి. ఆయన కూడా ఒక శని ఉంది. ఎవరా శని? ఈ ప్రాంతానికి ఒక శని పట్టింది. ఎవరా శని చెప్పండి? ఎవరా శని? గట్టిగా చెప్పండి. ఈ దొంగలు ఎక్కడి నుంచో వచ్చి ఈ ప్రాంతాన్ని తమ కబ్జాలో పెట్టుకొని మీ అందరి జీవితాలతోని ఆడుతున్న ఈ దొంగలు, వీళ్ళే ఈ శని. వీళ్ళు ఈ శని ఉన్నందుకే ఈరోజు మన జీవితాలు ఇట్లా నాశనం అయిపోయినాయి. ఇలా పొద్దున్నే, ఇక స్పీచ్లు ఎక్కువ వద్దు, ఎందుకంటే ఇంతకుముందు పెద్దలు చాలామంది చెప్పిండ్రు. ఇలా పొద్దున్నే ఒక చెల్లెలు వచ్చింది. ఆమె బట్టుపల్లి గ్రామానికి సర్పంచ్గా పనిచేసింది. నేను ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అర్షద్ హుసేన్ గారు, సార్ నా వల్ల అయితే లేదు మీరు కాండి అని చెప్పకముందు ఒకసారి ఇక్కడ రాజ్యాధికార యాత్ర చేసిన చేసినప్పుడు ఒక కోటి ఎనభై లక్షల రూపాయల వర్క్స్ ఒక బట్టుపల్లి అనే మామూలు గ్రామంలో వర్క్స్ అయితే ఆ వర్క్లల్లో అన్నీ కూడా దొంగ లెక్కలే అని చెప్పి ఆయన అప్పుడు చెప్పిండు. నేను పంచాయతీరాజ్ కమిషనర్కి రాసిన, కలెక్టర్తో మాట్లాడినా, ఎన్నో పోరాటాలు చేసినాం. ఆయన ఎట్లా కానీ కానీ ఆ విషయాన్ని బయటికి తీసుకొచ్చేసారి దొంగలు ఇట్లా తింటున్నారు, ప్రతి గ్రామంలో కూడా ఇట్లా ఘోరంగా కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయంటే నేను అన్ని కమిషనర్లకు రాసిన, ఒక్క దగ్గర నుంచి కూడా రెస్పాన్స్ రాలే. ఇలా చెల్లెలు వచ్చింది నా దగ్గరికి, పొద్దున ఏడు గంటలకు వచ్చింది ఇంటికి. వచ్చి, సార్ నిజంగా నేను పేరుకు మాత్రమే సర్పంచ్, కానీ వచ్చిన ప్రతి వర్క్ రాగానే ప్రొసీడింగ్ తీయంగానే ఫస్ట్ నాకు కోనేరు కృష్ణ నుంచి ఫోన్ వస్తుంది. గో అమ్మ వచ్చింది, ప్రొసీడింగ్ వచ్చింది, నేనే ఇప్పించిన, ఇప్పుడు నువ్వేం చేయాలి, కోనేరు శ్రీకాంత్కి కాంట్రాక్ట్ ఇచ్చేసాయి.
అంటే వాస్తవాలు చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళు కూడా రెండు సంవత్సరాలు పార్టీకి వెన్నుపోటు పొడిచి అలా మన పార్టీలకు వచ్చిండ్రు, అది వేరే సంగతి. కానీ విషయం చెప్తున్నా, వాస్తవాలు చెప్పాలి. ఎందుకంటే లైటు మరి ఇంతమంది పెద్ద నాయకులు ఉన్నారు, ఇంత మంచి ప్రాంతంలో అబద్ధాలు మాట్లాడద్దు, పోచమ్మ తల్లి సాక్షిగా చెప్పాలి కొన్ని విషయాలు. సో అమ్మతోడు చెప్తున్నా సార్, నేను ఎక్కడ కూడా ఏ వర్క్ జరుగుతున్నది, ఎవరు కాంట్రాక్టర్ అనేది నాకు తెలియదు. నా దగ్గర ఓన్లీ ఏటీఎం కార్డు ఉంటుంది, పిన్ కోడ్ మాత్రం వాళ్ళ దగ్గర ఉంటుంది. పిన్ను వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, ఏటీఎం నా దగ్గర పెట్టుకున్నారు. ఈ విధంగా ఎన్నో ఘోరాలు జరిగిన ఏరియాలో ఏం చెప్పుకుంటే కన్నీళ్ళే కన్నీళ్ళై గంగ అవుతుంది, గంగ పోయి ప్రాణ అవుతుంది, గడుస్తుంది. సో మనకి ఇప్పుడు ఒక సువర్ణ అవకాశం వచ్చింది. ఈ సువర్ణ అవకాశానికి కారకులు కూడా మీ అర్షద్ హుసేన్ గారు. నేను ఎక్కడో ఎక్కడ పోటీ చేయాలని ఇంకా తర్జన పడితే అంటే సార్ నా వల్ల అయితే లేదు, మీరేమో నన్ను ఎమ్మెల్యే చేయాలనుకుంటారు, నాకన్నా ముందు మీరు ఎమ్మెల్యే అయితే మా అందరికీ దారి చక్కగా అవుతుంది అని చెప్పి ఆయన చెప్పి నన్ను ఇక్కడ చేస్తారు. సో ఇక్కడ ఎక్కడ చూసినా కూడా కన్నీటి కథలే.
ముంబై బట్పల్లి వరకల్
అదిగో బట్పల్లి ముహమ్మద్ ఒక కోటి ఎనభై లక్షల రూపాయల ఘోటాల కుంభకోణం, ఏం చెప్పాలి,
మా తమ్ముని సస్పెండ్ చేసిన అదే దాంట్లో ఈయన వాళ్ళు చేసిన కాబట్టి పదం మొత్తం సేఫ్ ఉంచారు.
సేఫ్ ఉంచిండ్రు ఎగ్జాక్ట్లీ. సో ఈ విధమైన ఇదే అర్షద్ హుసేన్ వాళ్ళ తమ్ముడిని అన్సర్ హుసేన్ సస్పెండ్ చేసిండ్రు, వాళ్ళు మాత్రం సేఫ్గా పెట్టుకున్నారు. అంటే ఇన్ని ఘోరాలు ఇక ఒకటి కాదు రెండు కాదు, ఇవన్నీ తవ్వుకుంటూ పోతే టైం సరిపోతుంది మిత్రులారా. కానీ నేను మళ్ళీ చెప్తున్నా, ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ప్రవీణ్ కుమార్ వర్గము కోనప్ప వర్గం లేదు, ఒక్కటే ఒక వర్గం కేసీఆర్ వర్గం బరాబర్. ఎవడన్నా నా వర్గము నీ వర్గం అంటే నడవదాడ, నిజం ఎటువైపు ఉంటుందో అటువైపు అందరు ఉండాలి. సిర్పూర్ అభివృద్ధి కోసం ఎవడైతే రాత్రింబవళ్ళు కష్టపడతాడో వాళ్ళ వైపే మనం ఉండాలి, ఇమాందారితో ఉండాలి, రైట్. ఎవరైతే ఈయన దగ్గర డబ్బు ఉందనో, ఇంతకుముందు నారాయణ గారు అన్నారు, సార్ మేము కార్లు మా దగ్గర లేవు కాబట్టి మేము నచ్చలేదు వాళ్ళకు, మా దగ్గర బంగారు ఉంగరాలు లేవు కాబట్టి నచ్చలేదు, మా భాష బాగాలేదు కాబట్టి వాళ్ళకి నచ్చలేదు. అవి పాత రోజులు మిత్రులారు. ఇప్పుడు మారింది రాజకీయం. ఇప్పుడు మీరే మీకు కావాల్సిన నాయకుడిని ఎన్నుకోవాలి. మీకు జలపతి కావాలంటే జలపతి వస్తాడు, మీకు రఘుపతి కావాలంటే రఘుపతి వస్తాడు, మీకు తిరుపతి కావాలంటే తిరుపతి వస్తాడు, మీకు బాపురావు కావాలంటే బాపురావు వస్తాడు, భాస్కర్ కావాలంటే భాస్కర్ వస్తాడు. ఇంతకుముందు ఏముండే, ఇగో నేను భాస్కర్ను పంపిస్తున్నా గెలిపించుకొని తీసుకురాపోండి, భాస్కర్ దగ్గర పిన్ ఏటీఎం ఉంటుంది, పిన్ను నా దగ్గర ఉంటుంది. అదే జరిగింది. ఏం రాజలింగ్ అంతే కదా కాజాభాయ్, హకీకతే కి నహీ. సో నేను తీసుకపోతా, ఎవడో నక్కను కుక్కను పెడతా, మీరు గెలిపించుకొని తీసుకురాపోండి, నేను అంగుట చాప్ నువ్వు ఎక్కడ పెట్టామంటే అక్కడ పెట్టాలి, అసలు వాళ్ళని నువ్వు నాయకులు చేయాలి. ఇప్పుడు ఆ రోజులు పోయినాయి.
తెలివైన ఇప్పుడు జలపతి మన ఎవరు మన జలపతి కదా, జలపతి నేను మాట్లాడను మాట్లాడన్నాడు. ఒకసారి మనం ఎంకరేజ్ చేయగానే మంచిగా మాట్లాడిండా లేదా? ఈ ప్రాంతంలో ఎంకరేజ్మెంట్ కావాలి. వెనక నుండి నిలబడి బిడ్డ నువ్వు ముందరుకో, నేను వెనక నిలబడతా. నేను భార్య కూడా ప్రకాష్ అక్కడ పోయి కండువా వేసుకున్నట్టు నేను ప్రకాష్ వేసుకుంటే ఎందుకు కండువా, నేనైతే పరిశాన్ అయినా. మేము భార్య కూడా, నేను హర్షద్ భార్య కూడా పోతే పెద్ద రాజ్యాధికార యాత్రలో అందరికన్నా మా అందరికన్నా మంచిగా మాట్లాడిన ఉప సర్పంచ్ ప్రకాష్. నేను అడిగిన ఎవరు పోయినట్టు సరే నా ఆదివాసీ బిడ్డ ఉప సర్పంచ్ అని చెప్పిండు. నేను ప్రకాష్ వాళ్ళ అమ్మ ఆరోగ్యం బాగాలేనప్పుడు పోయినా, వాళ్ళ బిడ్డ ఆరోగ్యం బాగాలేకపోయినా పోయినా, ఎన్నోసార్లు పోయినా మేము. సో ఇప్పుడు ఇటువంటి ఒక మంచి మనసుని కూడా ఎత్తుకొని పోయిందంటే ఇక వీళ్ళు ఎంత కూర్చోండి ఎంత దుర్మార్గులు ఉంటారు మీరు ఆలోచించండి. అంటే మన లోపల మనకే కొండిపెట్టి ఎన్నో అబద్ధాలు చెప్పి, ఎన్నో అభూత కల్పనలు చెప్పి, ఎన్నో భయాలు పెట్టి ఈ ప్రాంతాన్ని నాశనం చేసిండ్రు. ఇంకా మరి ఇప్పుడు కూడా నాశనం అయిదామా? అయిదామా? ఇప్పుడు కూడా మోసపోదామా? వద్దు మిత్రులారా, వద్దు. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఉన్నాడు పాల్వాయి హరీష్ బాబు, ఆయన ఇంటికి ఎనభై ఫీట్ల రోడ్డు వేసుకుంటున్నాడు. అయ్యా హరీష్ బాబు గారు, మీరు మీ ఇంటికి ఎనభై ఫీట్ల రోడ్డు వేసుకుంటే సంతోషం, దాని మీద మేము కూడా వచ్చినాం. కానీ ఆరు వందల నలభై మంది పిల్లలు, సోషల్ వెల్ఫేర్ పిల్లలు, ఈ ఈ ప్రాంతానికి ఒక్కటే ఒక స్కూల్ ఉంది, బాయ్స్ స్కూల్, అది సిర్పూర్లో ఉంది. ఆ సిర్పూర్ స్కూల్ ఇలా మూతపడ్డది. కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఆ స్కూల్కు తొమ్మిది సంవత్సరాలు సెక్రటరీగా పనిచేసిన, ఐఏఎస్ ఆఫీసర్లు తయారయ్యాను, కానిస్టేబుల్ వచ్చిన వాళ్ళకి వెళ్ళి ఎస్ఐలు వచ్చిండ్రు, సిఐలు వచ్చిండ్రు, డాక్టర్లు వచ్చిండ్రు, ఇంజనీర్లు వచ్చిండ్రు, ఎక్కడెక్కడో చదువుతున్నారు. ఎక్కడ పోతే సార్ నువ్వు ఎక్కడంటే సిర్పూర్ అంట, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నా సిర్పూర్లో చదువుతున్నా, ఏందా నువ్వు మంచి గేమ్స్ ఆడుతున్నావు అంటే సిర్పూర్ గ్రౌండ్ అద్భుతంగా ఉంది సార్. దానికి ఒక డైనింగ్ హాల్ బాగాలేదని ఇంజనీర్లు కంప్లైంట్ ఇస్తే కలెక్టరు, ఎమ్మెల్యే అందరు కలిసి క్లోజ్ చేసిండ్రు. ముప్పై సంవత్సరాల చరిత్ర ఉన్న స్కూలు క్లోజ్ అయింది. ఎమ్మెల్యేకు ఆయన ఊరికి ఎనభై ఫీట్ల రోడ్లు వేసుకోనీకే టైం దొరికింది, డబ్బు.